అన్నా నేను చెప్పలేనా? అరే నేను చెప్పలే, నేను మాటలు మారుస్తున్నారు. నేను చెప్పినా మీరు వచ్చినా నేను వచ్చినా.
నువ్వే మళ్ళీ రాయమని పిలిచిందన్నా.
నేనా?
ఎర్రక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను నే ఎర్రక్కపోయి.
చూపిస్తా.
అది చేసేది పోవాలా? నడు లేచిపోరు.
వాడు ఏమంటుండు? నువ్వు అనుకున్నాక వెళ్ళిపోతా అంటుండు.
అన్న పోయినాక రాసిర్రు అంటుండు.
నా జిందగీ
నా జిందగీ.
నేను అరే నేను అనలేదన్నా, ప్రామిస్ చేయమని.
చదువుకోరా Babbu, అరే నా మాట
ఇప్పుడు ఎంత రాసినావు చూపిరా.
స్టార్ట్ చేయలే నేను. అలా అలా
కట్ట. నీకు గంట నువ్వు టైం పాస్.
చదువుకుంటా చదువుకుంటా అరే.
పోన్రా బాబు, థమ్స్ అప్ తాగు.
ఆ, ఇంకా?
చూసినావా, చదువుకోమంటే థమ్స్ అప్ తాగుతా అంటున్నాడు గిరా.
Why are you disturbing him?
I won't
Speak loudly, man.
Why are you disturbing Babbu?
I'm not disturbing him.
I can see what you are doing there.
I think so you are blind.
Uh-huh.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, English English novels.
You are disturbing him.
You are not helping. You are tearing his books.
Which class you are studying now?
I'm studying in first class.
So welcome back to Pareshan Family. So ఈరోజు video
Welcome back to Pareshan Family.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Babbu homework చేస్తుండు.
video ఏంటంటే అవునా,
ఒక శుద్ధ పూస ఇంట్లో కూర్చొని గమ్మున చదువుకుంటుంది అనమాట.
అవునా, నిజమా?
అది కూడా చదువుకొని అది ప్రాణికి వెళ్తారు.
హోంవర్క్ రాస్తున్నాడు అనమాట. అసలు imran Anna బబ్బుని చిన్న అంటే Disturb చేసినా మేము చేసినా మా మీద ఎట్లా అంటే ఎట్లా కోపం అవుతారు మీద చూడరి. కానీ కానీ డైలీ చెక్ చేస్తాడు అనమాట, హోంవర్క్ రాస్తుండా లేదా అని చెప్పి ప్రతి ఒక్కరు చెక్ చేస్తాడు.
చదువుకునేటోడిని Disturb చేస్తే ఎట్లా రియాక్ట్? ఏమైనా నీకు
చదువుకునేటోడు వేరే, Babbu గారు చదువుకుడు వేరే.
వివేకంతో ఆలోచించండి.
సో వాడు హోంవర్క్ చేస్తున్నాడు అనమాట.
పానకంలో పుడకలేక మధ్యలో రావద్దు.
అసలు ఇది రియల్ వీడియో అనమాట.
సో గాయ్స్, ఈమె చెప్పడానికి వస్తలేదు. సో ఇప్పుడు కంటెంట్ ఏంటంటే యాక్చువల్లీ ఏంటంటే Babbu వాడు చదువుకుంటుండు. Babbu వాడు చదువుకునేటప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు Disturb చేయబోతున్నాం. Disturb చేస్తే imran Anna ఏం చేస్తాడో మనం చూద్దాం. ఎందుకంటే imran Anna వాడు చదువుకునేటప్పుడు మనం Disturb చేస్తే ఫుల్ సీరియస్ అవుతాడు. ఎందుకంటే వానికి ఇచ్చిన హోంవర్క్స్ వాడు అన్ని వాడు కంప్లీట్ చేసిన లేదో రోజు ఈవినింగ్ అన్న చెక్ చేస్తాడు అనమాట. సో ఇప్పుడు కానీ మనం Disturb చేస్తుంటే imran Anna రియాక్షన్ మీరు చెక్ చేయాలి. మనం అంటే కెమెరా దాచి పెడదాము.
మేము imran Anna రియాక్షన్ కోసం ఈ వీడియో తీస్తున్నాము. మేము డైలీ చేసేదే.
Babbu అని స్టడీస్ దగ్గర imran Anna ఎంత కేర్ తీసుకుంటారో మీ వీడియోలో మీరు చూడొచ్చు. సో ఇప్పుడైతే కెమెరా కనిపించే అన్ని మనం అయితే లోపలికి Babbu అని Disturb చేయవచ్చు.
నువ్వు కెమెరా కనిపించా నీకు దాచ పెట్టు ఫస్ట్.
Okay sir.
నేనేమంటే తెలుసా, వద్దనన్నా వీలే Disturb చేస్తున్నారని చెప్పి చెప్పేస్తా.
నా రొట్టో ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
Homework homework.
సాంప్రదాయని సూక్తిని శుద్ధ పూసను చూసుకోండి గైస్. ఓ శుద్ధ పూస
ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
స్కూల్లో మారిపోయినా మీరే వచ్చి వీడికి.
ఏందిరా?
అరే రే రే, అదా కాదు, ఈడ చూడుర్రి.
ఓఫో.
అన్నా, అన్నా, వీళ్ళిద్దరానికి ఏబిసిడీలు నేర్పిస్తారా? మీరు ఇద్దరు ముచ్చట పెట్టుకుంటారా?
అదే మధ్యలో పెట్టుకొని ముచ్చట పెడతారు. వావ్. ఎవరైనా వస్తే చదివిస్తామని చెప్పని.
అలా అర్థమైందా నీకు?
అలాంటి ఐడియా బెనర్కుంటాయి మాకు.
మాకు తెలుసు, అందుకే ఒరుగుసురు స్టేట్ పెట్టుకుని పక్కన.
అరే చదువురా చదువు.
టీచర్ హోంవర్క్ ఇచ్చింది.
చదువురా చదువు.
టీచర్ కి ఏదో ఒక పారాగ్రాఫ్ ఒక ఫైవ్ టైమ్స్ రాయమన్నది. పెద్ద పారా.
అదే రాసుకున్నా.
నీ లవ్ స్టోరీ రాయి.
I
Srisailam పోయింది, శ్రీశైలం నుంచి రిటర్న్ వచ్చింది.
పేరేంది? సౌమ్యనా?
ఏ, ఆ.
సేమియా.
నా, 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 నా.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫ.
చదువుతలేవు, పేపర్లు వస్తుంది.
అరే నాకు పారాగ్రాఫ్ దొరకలే తల్లి.
మేము తీసేద్దాం లేరా? చిన్న పారాగ్రాఫ్ రాయాల మనం మధ్యలో కట్ చేయాలా?
కాదురా గడి.
ఇది ఇంగ్లీష్ ఇది.
కాదు పెద్దనన్న, అప్పుడు మేము ఎట్లా రాస్తుండే తెలుసా? పేరాలు ఇస్తే మధ్యలో అన్ని కట్ చేస్తుండే, ఆ కొన ఈ కొన ఇస్తుండే. టీచర్స్ అవే చెక్ చేస్తారు కదా, ఈ కొన ఈ కొన ఏముండో తెలుసు.
అరే, ఏ క్లాస్ రా?
సబ్జెక్ట్ ఏందిరా?
Eighth class.
ఏ- ఏంది? సో ఈడ ఎయిత్ క్లాస్ అంట. ఒక పారాగ్రాఫ్ అయితే చదివిద్దాం ఇప్పుడు ఇంతోని.
వీళ్ళిద్దరు ఒక ఫ్యామిలీ లా కూర్చున్నారు.
వీళ్ళు- వాళ్ళిద్దరు చూడు.
ఏ సబ్జెక్ట్ రాయమన్నారు?
Never judge book by cover అంటారు, అందుకే ఇంకా కవర్ కనిపించకుండా పైనకి ఇంకో కవర్ వేసిరు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సరేరా, నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏందిరా?
నేనా?
బయాలజీ.
చెప్పు. ఏ కాదు.
బయాలజీ ఆయనకి ఫేవరెట్.
కాదు, ఇంగ్లీష్.
Physics physics.
ఇంగ్లీషా?
నా పొరం.
సరే, ఇంగ్లీష్ స్పెల్లింగ్ చెప్పు Babbu.
E N G L I S H.
ఆ, చదువుకున్నావు Babbu. చెప్పురా, ఏంటి? ఏం చదువుకుంటున్నావు అసలు?
మీరు ఏ మీకు లోపల పోతానా?
ఫోన్ ఎందుకు పడుతున్నావు?
ఏయ్, బయటికి రా.
వాడు ఫోన్ పడుతుండు చదువుకోమంటే.
పట్టుకోలేను.
తమాషా చేస్తున్నావారా?
ఏ పట్టుకోలేనా? నా ఫోన్ గుంజుకుంటారు లేని.
నేను గుంజుకున్నా.
ఆ, తీసుకెళ్ళిపో, నాకు అవసరమే లేదు. నేను పట్టుకోను. వాళ్ళే వచ్చి నా దగ్గరికి.
వాడు హోంవర్క్ చేస్తున్నా ఆగు.
బయటికి రా, వాళ్ళు వదిలే, హారిక వదిలే, వాడు రాసుకొని వదిలే.
చదువు Babbu, ఇది చదువు.
అరే చదివిస్తున్నామన్నా.
నువ్వు వాడు ఇంట్లో ఉంటే వాళ్ళ అక్క వాళ్ళతో హోంవర్క్ చేపిస్తున్నాను, నేను మనకి ఈడ పట్టుకొని వచ్చినాను.
నేనా?
ఆ, మళ్ళా
ఎదవ ఎట్టకారాలు వద్దు.
వాళ్ళకి ఇయ్యలేను బుక్ రాయమని.
నేను ఒక్కొక్క ఒక- నేను ఒకటి రాస్తున్నా, ఆమె ఒకటి రాస్తున్నా.
అవురా, ఎందుకు రాస్తా? నీకు ఇచ్చి రామే చదువుతున్నా, నువ్వు చదువుతున్నావా? హారిక నీకు చెప్తే అర్థమైతేనే వద్దు.
ఏయ్, ఇచ్చే పోరు, ఎందుకు దమ్దం నే- అన్నా నేను చెప్పలేనా?
అరే నువ్వే రాసిమన్నావు?
నేను ఇట్లా
అరే నేను చెప్పలే, నేను మాటలు మారుస్తున్నారు. నేను చెప్పినా మీరు వచ్చినా నేను వచ్చినా.
నువ్వే మళ్ళీ రాయమని పిలిచిందన్నా.
నేనా?
ఎర్రక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను నే ఎర్రక్కపోయి.
నాకేమో మ్యాప్ డ్రాయింగ్ చేసి అని అడుగుతుండు.
నేనా?
వానికి ఏం రాదు, వాడు చదువుకోవాలి అంతే.
అరే నేను ఏం అనలేదన్నా.
నేను ఏమంటున్నా, రాసినాక మొత్తం లాస్ట్ లో నాకు చెప్పే ఆ, అది చేసేది పోవాలా నడు.
చూపిస్తా. ఆ.
లేచిపోరు.
వాడు ఏమంటుండు? నువ్వు అనుకున్నాక వెళ్ళిపోతా అంటుండు.
వీళ్ళొచ్చు.
అన్న పోయినాక రాసిర్రే అంటుండు.
నా జిందగీ నా జిందగీ.
నిజంగా అన్నాడన్న.
అరే నోరా మోరా ఏంద్రా అది?
అల్లే బెన్నరన్నా.
రేపు టెస్ట్ ఏమంటుండు?
అరే నేను ఒకటి చెప్పు నువ్వు.
నేను అనలేదన్నా.
సరే ఇప్పుడు రాపిస్తావు తర్వాత ఫ్యూచర్.
అరే నేను అనలేదన్నా అంటే వీళ్ళే అంటారు.
వాడు ఏం చేసిండు తెలుసా అన్న?
ప్రామిస్ చేసి నేను అన్నా.
తెరిచింది, బుక్ మధ్యలో ఫోన్ పెట్టుకొని చూస్తుంది.
ఆ, అవునవును, నిజం, ఈ ఫోన్ వాందే కదా.
లే, అరే అన్న నేను- ఇష్టం చెక్ చేయి ఫోన్ అది.
ఇట్లా పెట్టుకొని చూస్తుండు
ఏంద్రా ఈ-
అరే నేను లేదన్నా, నేను నా ఫోన్ ఈడు ఉండే నా చేతిలో
అరే, ఒక్క మాట నిజం చెప్పురా అదరా.
సరే,
ఒక్క మాట నిజం చెప్పు.
నేను ఎప్పుడు తీసుకున్నా ప్రామిస్ అయ్యి?
వాడు ఇంట్లో ఇట్లా చేస్తున్నాడు, ఇక్కడ తెచ్చినాడు.
మాకేం తెలుసు అన్న, మమ్మల్ని పిలిచిండు.
మీరు మీకు తెలివి మీకు ఎందుకు రాస్తా అని చెప్పనీకి రాదా? వాడు చెప్తే రాసిస్తాడు.
అరే నేను చెప్పలేదన్నా.
ఒక విషయం చెప్తే షాక్ అవుతావు. రేపు టెస్ట్ ఎట్లా రాస్తావు అంటే చిట్టీలు పెట్టుకొని రాస్తా అంటున్నాడు.
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఇజ్జత్ తీయదురా నాది.
అరే నేను అరే నేను అనలేదన్న, వాళ్ళు ఎక్కిస్తున్నా.
ఏ మేము ఎందుకు ఎక్కిస్తామా?
నీ మీదనే ఎక్కియాలా?
ఏం రాస్తున్నావు? నా- అది అది సోషల్
సబ్జెక్ట్ చెప్పురా.
ఏది?
సరే ఇంతసేపు ఏం రాసిన చూపిరా.
నేనేం స్టార్ట్ చేయలే ఇంకా.
నా బుక్ లో ఫోన్ పెట్టుకొని కూర్చున్నాడు.
గంట గంట అవుతుంది.
టీచరు.
ఆ, ఆహా, టీచర్ ఇప్పుడు నీకు ఏమన్నా నేను గంట అవుతుంది.
అరే నువ్వు- ఆ,
మళ్ళీ ఈ గంటకే చాటింగ్ చేస్తూ కూర్చున్నా.
నేనేం చాటింగ్ చేయలే.
మేము చూసేసరికి ఫోన్ ఉండే అన్న బుక్ లా. నిజం రియల్ చెప్తున్నా.
లేకుండే అన్న.
లేదురా, నేను ఒక మాట చెప్తాను, నువ్వు ఇంట్లో అట్లనే చేస్తున్నావు, ఈడ అట్లనే చేస్తున్నావు, ఏం చేస్తావు?
ఏం చేద్దాం అనుకుంటున్నారా?
నేను అరే నేను అనలేదన్న, ప్రామిస్ చేయమని.
చదువుకోరా Babbu, అరే నా మాట వినరా.
ఇప్పుడు ఎట్లా రాసినావు చూపిరా.
స్టార్ట్ చేయలే నేను. అలా అలా
అలా గంట మీరు నడు. ఏయ్ హారిక నడు.
అవు స్కేల్ ఇలా కొట్టింది.
స్కేల్ కొట్టింది.
నేనెందుకు ఇలా కొడతా స్కేల్?
ఆమె ఇలా కొట్టింది ఇప్పుడే ఇగో.
వాడే ఇలా కొట్టిండు ఆడుకుంటా.
ఆ, ఇప్పుడు నీ చేతి నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
ఇట్లా ఫ్యాన్సీ
ఆమె మీద కొట్టింది.
నడు.
చూసినావా? చదువుకోమంటే కొడుతుండు వీడు.
ఆమె అంతా ఆమె మీద కొట్టి నేను నా పైన వస్తాను దొంగ. ఏయ్, నేను పిలిచినా నిన్ను?
వదిలే, వందనా మజాక్ ఆడే లిమిట్ ఉంటది.
కొడుతుండు వాడు, చూసినావా?
మరి నేను పిలిచినా అని చెప్తున్నా.
నువ్వే కదా మ్యాప్ డ్రాయింగ్ చేసి మన్ను అన్నవా లేదా?
మీది పో, మీద పోయి కూర్చోపో.
నా మనం పైకి వంట పోదాం.
ఆ, మేము పైకి పోతే
ఆ, ఇప్పుడు ఎవడు వస్తా అంటున్నాడు మరి నేను ఎలా?
రమ్మన్నాడు, సైగలు చేస్తుండు.
చెవులు ఏమన్నా తెలుసా?
నువ్వు అటు తిరగంగలే.
సరే ఆ, ఒక్క నిమిషం ఆనా అన్న.
హారిక నేను మంచిగా ఉన్నాను.
ఒక్క- ఆ గంట సేపు ఏం చదివిండో ఏం రాసిండో.
అడుగు అడుగు.
రాయలే నా నువ్వు అప్పని చెప్పినావు, ఇప్పుడే స్టార్ట్ చేసినా వాళ్ళు అప్పుడే వచ్చిర్రు వాళ్ళు.
మీరు ఎందుకున్నారు ఈడ?
వాడే రమ్మన్నాడన్నా.
హోంవర్క్ రాసిమన్నాడు.
అరే ప్రామిస్ అన్న, నేను అనలే, వీళ్ళు వచ్చిర్రు నా దగ్గర.
దొంగ ప్రామిస్ లేయకు.
ఆ,
అరే ఒక్కసారి నిజం మాట్లాడరా.
అరే నేను అనలేదన్నా.
పైకి పోతాం, వాడు మా- మా వెనకాల రాకపోతే చూడు.
చూడు నువ్వు.
టెన్ మినిట్స్ అయినాక వాడు వస్తాడు.
సరే మీరు పోనీ. మీరు పోనీ ఫస్ట్ రూమ్ నుంచి బయటికి వెళ్ళు.
చోలేం చెప్తూ చూసినా మెల్లగా అన్నం వండుకున్నా.
అరే
నన్ను ఎందుకు
నేను నేను చూస్తున్నా, తమాషా చేస్తున్నా ఏంది?
ఓ అబద్ధం ఆడుతుంది.
చదువుతలేడంటే నువ్వు నన్ను కొడుతూ
స్కేల్ ఒకటేసింది ఇప్పుడు ఆమె. ఒకటి
నడు.
తెలుసని తాగుతావు ఆరాయమన్నా.
ఆ, బయటికి నడు. నడు.
నేను పోతున్నా, నేను పోతున్నా.
పోతున్నా.
ఇది నోట్బుక్.
సోషల్
నీకు ఇది రాయమన్నా కదా, నేను నీకు ఏమన్నా ఒక్కొక్క లెసన్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలా?
కాదనా, టీచర్ ఏం హోంవర్క్ ఇచ్చింది తెలుసా? ఒక్కొక్క పారాగ్రాఫ్ ఫైవ్ ఫైవ్ టైమ్స్ రాయమని, ఒక పారాగ్రాఫ్ ఫైవ్ టైమ్స్ రాయమన్నది.
నీకు ఫైవ్ టైమ్స్ రాసే అవసరం కూడా లేదు, నేను ఒకసారి చెప్తా.
టీచర్
నేను చెప్పింది వినురా. ఈ పారాగ్రాఫ్ ఉందా?
ఉంది.
ఈ మీనింగ్ ఏంది నువ్వు అర్థం చేసుకొని అది మ్యాటర్ ఏంది. ఇప్పుడు చూడు, మనం ఇప్పుడు ఏడికైనా పోతున్నాం, ఏడికైనా పోతున్నాం, ఎట్లా చేసినాం, ఏడ పోయినాం, ఏంది ఎట్లా పోయినాం, అట్లా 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 అర్థం చేసుకొని నువ్వు నీ ఐదు సార్లు రాసే అవసరం లేదు. ఒకసారి కూర్చుండిపోయింది అనుకో నీకు అర్థమైపోతుంది. నీకు ఐదు సార్లు రాసుకొని నేను బట్టి కొడతావా? బట్టి కొడతావా?
బట్టి కాదు, రాసి
టీచర్ ఇచ్చిందంట నా హోంవర్క్.
ఇప్పుడు నీకు అది హోంవర్క్ ఇచ్చింది కదా, అది ఏమి ఇచ్చింది? అది ఆ పారాగ్రాఫ్ ఎంత అయితే ఉందో ఈ పారాగ్రాఫ్ అనేది నువ్వు బట్టి కొట్టకుండా నువ్వు అర్థం చేసుకో. అది ఒక ఒక స్టోరీలకు అర్థం చేసుకో,
అట్లా చేసుకుంటే ఈజీ ఉంటుంది,
ఈజీ ఉంటది. ఇప్పుడు నాకు ఇది చెప్పు, నీకు ఏమి ఇచ్చింది, ఏం రాయమన్నది?
నాకు ఏదో ఒక పారాగ్రాఫ్ ఒక ఫైవ్ టైమ్స్ రాసి చూపిమని నాకు.
ఏదైనా
ఏదైనా ఇష్టం వచ్చింది, ఇంగ్లీష్, సోషల్, అదేనా.
వాడు ఏమంటుండు?
అంటే క్లాస్ లో అప్పుడు ఖాళీగా ఉండే, ఖాళీగా ఉంటే చెప్పింది.
సరే తీరా నేను రాసిస్తాను, బాధపడకు.
ఇప్పుడు ఎవడంటాడు మరి? ఇప్పుడు రాసిస్తాను ఎవడంటాడు? నేను ఏమైనా అంటుంది రాసిస్తా అని చెప్పి.
వాడే రాసిమన్నాడు మరి.
చెడగొట్టకండి.
నేను అనలేదన్నా.
ఎందుకని
చదువుకోలేరుగా.
వెళ్ళిపోయాడు.
ఎట్లా నువ్వు కాలేజ్ పోతలే, వాడన్నా
వాడు రమ్మంటే వచ్చి వాడు రమ్మంటాడు, పోరి.
ఇగో ఈ పారాగ్రాఫ్, ఇగో ఇదొకటి.
అది చిన్న ఉందన్నా?
ఏ లే, ఇది చాలు.
చిన్నదే, Paragraph.
ఇగో ఇది ఒక పేజ్ రా, ఈ పేజ్ ఒక్కటి నాకు మొత్తం చెప్పు.
ఏది మొత్తం
ఇప్పుడు ఇప్పుడు నువ్వు చదువుకో, నువ్వు చదువుకో, ఒక్కసారి రాసుకో.
మరి నేను ఎల్లగొట్టు.
ఇప్పుడు చదువుకుంటా, అది చదువుకుంటా, అది చూడకు, అర్థమైందా? ఆ వర్డ్ ఉందా, వర్డ్ స్పెల్లింగ్స్ కూడా నువ్వు చూడకు, డైరెక్ట్ రాయి, అర్థమైందా? నీకు అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైంది.
అట్లా చూసుకుంటా అది చదువు.
వాడేమి ఇంటలేడు, ఆడుతుండు స్కేల్ తోని.
ఇరిగిపోయింది
అమ్మా, మీరు
వాడు అరే వాడు ఇంటలేడు అన్నా. రియల్ ఏమన్నా అన్నా చూడు, సైలెంట్.
అరే నువ్వు మీదికో మీదికో
పైకి పోతే పైకి వస్తారు ఇల్లునే పోమ్మను.
అరే ఉన్నది అన్నా. నేను చదివిస్తానా?
చదివిస్తాం చదివిస్తాం.
అరే, తమాషా చేస్తున్నావు, మజాక్ ఆడే ఇట్లా పద్ధతి ఉంటుంది.
అరే అరే, ఏది?
అజ్జాయ్
ఓ నా పెన్ను ఉంటది ఆడ, పెన్ను
ఈ- ఈ పారాగ్రాఫ్ ఉందా? ఈ పారాగ్రాఫ్ ఈ పారాగ్రాఫ్ చదువుకుంటా నువ్వు ఆ స్పెల్లింగ్స్ కూడా ఆ, చూసుకుంటా రాయకు.
వచ్చేదాకా.
ఆ, అర్థమైందా? ఆ పారాగ్రాఫ్ చదువుతున్నావు కదా, అది ఆ స్పెల్లింగ్స్ ఆ, అట్లా
చదువుకుంటా రాసేసేయ్.
ఒకసారి చదివి చ- చూడకుండా రా.
చదువుకుంటా రాయరా, స్పెల్లింగ్ చూడకుండా అప్పుడు ఆటోమేటిక్ నీకు వస్తుంది.
మేము వన్ టూ త్రీ నేర్పిస్తే
డౌట్ వస్తే చూడు స్పెల్లింగ్.
ఇగో ఈయన నిలబొట్టు ఫస్ట్ వీడికి.
అరే నువ్వు జ- జ- బెటర్ వాడిని మజాక్ ఆడకు.
ఇది బాగుంది, ఇల్లు నన్ను అంటారు.
అరే అవి పెద్ద పెద్ద ఉంటాయి రా, ఈ చిన్న పిల్లలు చిన్నగా ఉంటాయి.
అగో అన్న.
అన్నా
దిశ ఇది చిన్న పిల్లలు చదువుకో.
ఇగో ఇది చూడు ఏమంటుంది, ఇగో చిన్న చిన్నగా ఉంటాయి ఇవి చదువుకో, ఇవి ఇది ఎందుకు పెద్ద పెద్ద ఉంటాయి.
నేను అనేది వాడే బుక్ తెస్తాను అంటే తెచ్చిచ్చిన.
బయటికి వెళ్ళిపోమన్నా కదా.
అరే ఈ బుక్ ఏమన్నాడు వాడు, ఇర్ఫాన్ బుక్ కావాలన్నాడు తెచ్చిచ్చిన.
నేను అనలే అన్న.
వాడే అడిగి
మజాక్ ఆడకు, నడు. నువ్వు ఆడ బయట నడు, వద్దు అవసరం లేదు ఈడ నడు.
నేనేమంటలే.
నడు బయటికి.
ఒరేయ్, నడు, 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 నడు.
పోతున్నా.
నువ్వు
చదువుకొని ఏం చేయరు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏ బాబు, ఇప్పుడే బోనాలది ఇన్విటేషన్ వచ్చిందిరా, పోదామా పోదామా మంచిగా బుక్కులు ఏం చదువుకుంటా దాన్ని పెట్టి పోదాం, జాతర ఎంజాయ్ చేసి
చెప్పరా.
అరే కొడతాడు అన్న, నేను రాను.
అది అది ఉండాలంటే ఎంతగా ఆడికి ఉందంటారా లేదంటారా?
అన్నా
ఏయ్ నువ్వు రా బోనాల జాతరకి వస్తావు కదా?
అన్నా
అన్నా
సైలెంట్ గా పోదాం. ఏయ్ నేను ఏం చెప్తా తెలుసా, నువ్వే
ఇమ్రానా
ఇగో మీ ఆడవాళ్ళు పెళ్లి చేసుకొని సెట్ అవుతారు, మేము సెట్ అయ్యి పెళ్లి చేసుకోవాలి, అర్థమైందా? మమ్మల్ని చదువుకొని రిపోర్ట్ ఇడికెళ్ళి.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
నువ్వేం
అన్నా, నీకు వంద సార్లు చెప్తున్నా.
ఇగో ఏమంటుంది, నేను ఇగో ఇప్పుడే ఇన్విటేషన్ కార్డు వచ్చింది, పోయి ఆడికి పోయి ఏం చదువుకుంటా ఆడికి పోమని అంటుంది. అన్నదా లేదా?
అన్నది అన్నది.
అన్నా ఇది వాని బ్యాగ్ లో వెళ్ళిందన్న, వాడు ఏమన్నాడు జాతర పోదామా ఇవాళ ఉంది అని అడుగుతున్నాను.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నువ్వే అన్నావు కదా అన్న, నీకు బండి నాది ఇస్తా అంటుండు.
వావ్.
అన్నా, నీకు నీకు వంద సార్లు చెప్తున్నాను, మళ్ళా లోపలికి
వంద సార్లు చెప్తున్నా నీకు అర్థమైతే అన్నాడు బయటికి.
నీకు రెస్పెక్ట్ ఉందా? బుక్కులతో ఎవరైనా కొడతారా?
నీకు మేనస్ లేదా?
స్కేటీలో కొట్టానే?
జాతర పోదామంటారు చదువుకోమంటే.
ఆహా, ఓ రాజాజీ
చదువుకోనంటే ఈ బుక్కులు బంద్ చేస్తుంది చూసినావా? వీడికి అంత ఇంట్రెస్ట్
ఇగో ఇదే దేఖో.
నీకు రావద్దు అన్నా.
అన్నా అన్నా వుడ్డన్నా ఘోరంగా
నేను నీకు రావద్దు అన్నా లోపలికి.
మారు అంటాడు
లేవో, ఎందుకు వస్తున్నారు వాడిని? గుడ్లే వాడిని చదువుకొని అంటే రోజు ఒకసారి
నేను అనలేదన్నా.
ఏ, అన్నా, ఏయ్.
బయటికి పోరు.
అరే అన్నా ఎందుకు అలా కెమెరా పెట్టిరా అన్న మజాక్ ఆడుతున్నా.
పోయి వీడియో పెట్టి మజాక్ ఆడుతుర్రు. ఆడు చూడు.
నాకు తెలియదు, నాకు జాతర పోదామంటే నేను వచ్చిన.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
మళ్ళా నాపై నూకుతుర్రు.
ఒకసారి వద్దు, ఒకసారి వద్దు.
అన్నా, గట్టిగా అంటే ప్లీజ్ అన్నా.
వానికి చదువుకొనియరు వానికి.
నై, నై, నై.
వద్దు ఒకసారి వద్దు. ఆ, ఏమొద్దు?
వద్దు, గట్టిగా. ఆ, అన్నా, అన్నా, నిజంగా
చదువుకుంటే వీడియో చేద్దాం తెలియదా మీకు?
సారీ.
అన్ననే చేస్తాడు అంత వీడియోస్.
స్టార్టింగ్ నువ్వు చెప్పవా
ఇగో
తొందరపడి ఒక కోయిల ముందే పోసింది.
కూడా అబద్ధాలు ఆడిండు.
వద్దు, వాడు రాసుకో, నువ్వు చదువుకోవాలి. తమాషా చేస్తున్నావు.
ये क्या करे? मैं अच्छा देखो.
పోతా, పోతా, పోతా.
మారో.
పోతా అన్న, పోతా, లేచిపోతా.
సాలిడ్ అయితే.
ఇగో చూడు.
ఓయ్!
ఇగో బెండారన్న
నడు. గట్టిగా తాగుతది, గట్టిగా తాగుతది.
వచ్చిన వాడు ఒట్టిగా పోడు, ఎర్రగదీస్తాడు. వీరుల వీరుడు, సూరుల సూరుడు, వీడే మనగాడు.
అన్నా సారీ అన్నా అన్నా.
ఇగో ఏం చేసింది నడు పప్పు
అన్నా, అవునన్నా అన్నా, నేను కాదన్నా నేను
చేతులు కొడట్టు చేతులు కొడట్టు నువ్వు
నేను కాదన్నా, కావాలని నాకే బై మిస్టేక్.
ఏ బై మిస్టేక్?
అన్నా సారీ సారీ.
జై.
సారీ ఇగో మళ్ళీ నాకే.
ఆగు, జరుగు, ఒకటి జరుగు. నీకు గంట నువ్వు టైం పాస్.
చదువుకుంటా చదువుకుంటా అరే.
నీకేమన్నా గంట అవుతుంది, గంట.
అరే నేను అరే నేను లేచిన అడిగాను.
గంట
నేను ఇవ్వలే. ఇగో వాళ్ళు వచ్చి టైం పాస్ చేస్తున్నారు నాతో. నేనేం చేయాలా? ఇగో యారు దొంగ పనిలే.
ఏమనలే. నేను ఏబిసి అంటే నేర్పిస్తున్నా గమ్మున.
ये क्या है इरफान? ये क्या है?
పోనరా బాబు, థమ్స్ అప్ తాగుదాం.
हाँ, ये क्या है?
చూసినా చదువుకోమంటే థమ్స్ అప్ తాగుతా అంటున్నాడు గిరా.
ఆ థమ్స్అప్ ఇక్కడ ఏమన్నా బరువు ఉంటుంది చేతిలో.
Run.
ఏమేకి ఇక్కడ రా, ఇక్కడ రా. సరే గైస్, మీ అందరికి ఒకటి ఇక్కడ రా, ఇగో ఇగో కట్ట పడేస్తున్నా, ఇగో ఇగో కట్ట పడేస్తున్నా, ఇక్కడ రా. ఇక్కడ రా.
ఇగో ఆరిక చూడు ఏమిచ్చిందో.
ఆ, ఇక్కడ రా. ఇప్పుడు ఇప్పుడు
ఇగో తినమని బల్పంలు ఇస్తున్నాను.
అయ్యో.
ఆగు, ఆగు, ఆగు. ఇది పట్టుకో.
ఇగో బిట్ తినమని బల్పల్లు ఇస్తుంది.
ఇది పట్టుకో. నువ్వు లోపల పో మజా.
ఆమె ఆమె వచ్చి ఇచ్చింది, నేనేం చేయాలి? ఇగో మళ్ళీ నా మళ్ళీ నా పైన ఇస్తాను, అందుకే వచ్చి ముంగడు వచ్చాను.
లేదు, ఒక- ఆగు, ఆగు. ఈమె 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 పరువు ఎట్లా తీయాలని సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇది. ఆ, గట్టిగా.
పర్సన్ బాయ్స్ ఇంట్రడక్షన్ చెప్పమంటున్నావు కదా.
ఆహా, నీ సెల్ఫ్ ఇంట్రడక్షన్, నువ్వు ఏంది, నువ్వు ఏం చేస్తున్నావు?
మంచి.
గట్టిగా గట్టిగా ఉరకకు. రైట్, నడు ఈ.
Myself Spandana And I'm studying degree second year right now.
Ah. ఆ? ఆ?
అబ్బా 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 ఆహా అట్టా.
చెప్పు.
I'm studying degree first year right now And I stay at Secunderabad West Marredpally.
Ah. Ah.
Right now I'm working near Imran Khan sir.
ఆ, Near అంట.
Near.
ఆగు, ఆగు, ఆగు. సరే, ఇవన్నీ వాళ్ళకి అర్థమవుతుందా? ఆ.
చాలంటున్నాడు.
ఆగు, ఆగు. ఇలా ఇజ్జత్ ఎందుకు ఎందుకు ఇదా? నువ్వు మా- వాని- వానికి నీలోక తయారు చేస్తావా? ఆ?
ఇగో అన్న, ఈడుంది.
అన్న మస్తు సాలిడ్ వస్తుంది, నాకు మస్తు దెబ్బ తాకింది ఇప్పటికి.
ఆ?
ప్లీజ్.
నీకుంది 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 అది కన్ఫర్మ్.
నిజంగా.
మస్తు తాకుతుంది మన మజాకా.
అన్న ఆ, నేను కూర్చొని కూర్చోమన్నా నా దగ్గర కూడా వాళ్ళు.
చేతులు చూపి. మజాక్ ఆడే లిమిట్ ఉండదు. నువ్వేందివా?
ఏమైనా నేను
ఆడ, ఆడ,
నేను బబ్బా చదివిస్తున్నా చూడలే నువ్వు ఆయన చూస్తున్నా డిస్టర్బ్ చేయకని చెప్పి అలా డిస్టర్బ్ చేయకని చెప్పి చెప్తున్నాను నేను.
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు మాకు వస్తుంది బెనర్ తో ఇంగ్లీష్ లో మాట్లాడు ఇప్పుడు ఆ చెప్పు.
Tell me what happened, what's the problem?
Nothing.
English పోదాం. సో గైస్ ఫుల్ కామెడీ ఉంటుంది రండి.
దా దా.
నాకే రాదు, అంత మాట్లాడుతున్నాను.
నీకు వచ్చారు అదే తెలిసినాడు.
నేను మాట్లాడతాను.
Yeah, tell me what is the problem Spandana?
Nothing dear.
Why are you disturbing Why are you disturbing?
Rider forty six. I won't
Speak loudly madam.
Why are you disturbing Babbu?
I'm not disturbing him.
I can see what you are doing there.
I think so you are blind.
ఆహా.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, English English novels.
I can see your face, I can see your makeup, lipstick, everything.
Yeah, okay.
Uh, then what are you doing there?
I'm looking pretty, right?
Now you're looking like uh, Mahantavasi.
Bullshit.
Bullshit.
Stop irritating uh, Babbu. Please let him study.
You were doing that, not me.
You are doing.
I was helping Babbu to study. You were disturbing him.
You are not helping. You are tearing his books.
Which class you are studying now?
I'm studying in first class.
First year కి ఫస్ట్ క్లాస్ అంటున్నా.
Behave like educated, no?
Yeah, I'm behaving like educated. You are behaving like illiterate.
You're not behaving- Oh, English. Wow.
A Spandana. So guys చూసి
సో guys, మనం చూస్తే స్పందన నిన్న రాత్రి అంతా కూర్చొని నేర్పిస్తామట.
నేర్పించినాం అనమాట. సో అట్లా అని చెప్తుంది లేకపోతే.
సో ఆగనా, అట్లా క్వశ్చన్ పెడితే క్వశ్చన్ ఆన్సర్ ఇస్తారు కానీ ఆ,
ఆ, అడుగు.
నీ అంతా నువ్వు ఒక పారాగ్రాఫ్ చెప్పు.
ఇప్పుడు హర్ష హర్ష ఆ, అడుగు.
Tell me about yourself.
అడుగు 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 ఆగు, ఆగు, కొన్ని meaning
I don't want to tell about me. I know I'm I know I'm good girl.
<laughs> మీ అంట okay.
I don't want to explain about myself.
Okay okay psychiatric spelling.
Tell about
అరే అవ్వ నా ఆ రోజు అడిగినాం కదా.
వీళ్ళు ఏంది డిక్షనరీ వచ్చేసింది. ఆ, ఏంట్లో
ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా నన్ను స్పెల్లింగ్స్ అంటే.
స్పెల్లింగ్లు రావు ఎందుకంటే డిక్షనరీ టప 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 అది కొడతారు.
అది రాంగ్ కొట్టిన రైట్ స్పెల్లింగ్ పైన చూపిస్తుంది, అది సెలెక్ట్ చేస్తారు.
సైకాలజీ అనే చెప్పు, మన సైకాలజిస్ట్ వద్దు.
నేను చెప్పేస్తా మన నీ గురించి.
నేనేం చేస్తే ఏమన్నా బ్లాక్ మెయిల్ చేస్తూ
చూసినావా? స్పెల్లింగ్స్ రాని స్పందన స్పందిస్తుంది అంట. దా వన్ Babbu అని పడతాయి. రాయిరా ఏడ రాసినావు నువ్వు? ఏడ రాసినావు? ఇగో.
You class what is your name?
Date రాసిండు ఉట్టి డేట్.
వాహ్ వాహ్, క్యా బాత్ హై కృష్ణన్న.
ఇటు చూడరా.
అంటే నేను అడుగు what is your name అడుగు చెప్తాడు.
Irfan, what is your name?
Irfan Irfan what is
What is your name అంటాడేమన్నా?
Prasad boys.
ఏ భాయ్ బోలో బేటా, క్యా సీఖే బోలో.
లేదురా.
ఆ చూసినా ఈ రోజు నేను ఏబిసి మూడే నేర్పించిన అనమాట.
A B C
వానికి నేర్పించే అవసరం లేదు, వానికి వచ్చేది.
ఎందుకన్నా?
రాయిరా.
కొట్టకు నువ్వు దూరం పో.
నా దూరం పోతా రాయి.
సో అట్లా అని చెప్పి రాసుకో.
ఆ?
ఎందుకు జల్ది
జల్దీ అంటుండు.
కోన్
నువ్వు తీసుకుంటావు అంటుండు.
नहीं पड़ते फिर.
అరే నువ్వు తాగుతావా అని అడుగు. నువ్వు తాగుతావా?
बोल रहे.
ఓనా చదువుకొని
నువ్వు
ఇప్పుడు ఇప్పుడు ఇర్ఫాన్ పీతే
సరే సారీ అని వదిలేసి Disturb చేసినందుకు సారీ.
దగ్గర అయితే వద్దు అంటుంది.
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
అని నువ్వు జాయిరా జల్లి ఏం చేస్తా మొత్తం అట్లా ఏం చేస్తారు వీళ్ళు నాకు.
జాయిరా జాయిరా.
ఆ, యూట్యూబ్ యూట్యూబ్ అన్ని ఛానల్ వదిలేసి వీడియోలు అన్ని వదిలేసి వీనికి స్కూల్ గిల్ పంపిస్తున్నా, వీని స్కూల్ పంపిస్తున్నా, వీళ్ళేమో వీడియోల గురించి వానికి చదవనిస్తలేరు.
ఓర్ నేనా?
ఆ, మీరే మళ్ళా
వాళ్ళ స్టార్ట్ చేసింది ఇద్దరు Pareshan Family కూడా స్టార్ట్ చేసింది.
ఏం స్టార్ట్ చేసిర్రు?
అంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అయితే బబ్బుని Disturb చేస్తా అని చేసినావు
చూద్దామని.
ఏం చూస్తారు?
అంటే వానికి ఎట్లా కేర్ తీసుకుంటావు?
ఏం కేర్? వాడు చదవాలా, నాకు తిడతారు. కేర్ తీసుకోవడం కాదు.
వాడు చ- వాడు చదవాలా చదవాలా
వా- వాడు చదవాలి అనుకో నాకు తిడతారు. ఇక్కడ ఇక్కడ ఈ చదువు ఇగో గైస్ ఇది చదివిపిస్తున్నా ఇర్ఫాన్.
Eleven twelve
చూసినావా వాడు చెప్పిండు?
అన్ని
వన్ టూ త్రీ బోలో ఫిర్ సే బోలో.
Four four five
five బోలో. Okay next.
Next
Six seven eight nine ten.
eight Made by
ఎంతసేపు చేస్తారు ఒక లైన్ చదవడానికి?
Made by Samarian on clay tables.
Very good అన్న. Babbu super.
ఏంది మీది? ఏంది మీ కథ ఏంది?
సో గైస్ మనం చూసుకుంటే ఇమ్రాన్ ఎట్లా రియాక్ట్ అయింది చూసారు కదా, ఇట్లా ఉంటామని అన్నది కేరింగ్ బబ్బు మీద.